రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి. నేను ఈ వీడియోలో 45 బస్తాల పైగా దిగుబడి వచ్చే దొడ్డు రకాలను తెలియపరుస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేవి కొత్తగా మార్కెట్లోకి ఈ సీజన్లో రాబోతున్నాయండి. RNR 28361 ఇది రకం అండి, దొడ్డు గింజ రకము. ఇది దీని పంట కాలం వచ్చేసి 130 రోజులండి. అలాగే ఈ చౌడు నెలలు కూడా వేసుకోవచ్చు. ఇది పోయిన సంవత్సరము రైతుల పొలాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలన కోసం వేయడం జరిగిందండి. ఇది మంచి దిగుబడి వచ్చింది. ఇవి రాజేంద్ర నగర్ పరిశోధన కేంద్రంలో అభివృద్ధి చేశారు. ఈ సీజన్ వానాకాలం యాసంగికి ఇది వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి దోమపోటును చౌడును తట్టుకుంటుంది. ఇంకోటి వచ్చేసి JGL 28639 అండి, దొడ్డు గింజ వరి రకము. పంటకాలం వచ్చేసి 165 రోజులు. ఇది కూడా పోయిన సంవత్సరము రైతుల పొలాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలన కోసం వేయడం జరిగిందండి. 45 బస్తాల పైన దిగుబడి వచ్చింది. అలాగే ఇది దోమపోటును తట్టుకుంటుంది, ఇది వడగళ్ళను కూడా తట్టుకుంటుంది. ఈ వరి రకము జగిత్యాల పరిశోధన కేంద్రంలో అభివృద్ధి చేశారండి. ఇది వానాకాలము మరియు యాసంగికి రెండు సీజన్లకు అనువైంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు దొడ్డిగింజ రకాలు పోయిన సంవత్సరం క్షేత్రస్థాయిలో రైతుల పంట పొలాల్లో పరిశోధన వేయటం జరిగింది. మంచి దిగుబడి 45 బస్తాల దిగుబడి వచ్చింది. ఇప్పుడు ఈ సీజన్లో, ఈ ఖరీఫ్ సీజన్లో మనకి అందుబాటులోకి రానున్నాయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు వరి రకాలు జూన్ చివరి నుంచి జూలై మూడో వారం వరకు నాట్లు వేసుకోవచ్చండి. ఇలా ఈ నాట్లు వేసుకుంటే మీకు అక్టోబర్లో పంట చేతికి వస్తుంది. అలాగే యాసంగి సీజన్ అయితే ఇది నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు నాట్లు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి మార్చిలో పంట చేతికి వస్తుంది. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కొత్తగా ఎవరైనా రైతులు మా ఛానల్లో వీడియోలో వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.